సికింద్రాబాద్ లోక్‌సభ నియోజకవర్గం పరిధిలోని అన్ని బస్తీల్లో కమ్యూనిటీ హాళ్లు నిర్మిస్తామని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ముషీరాబాద్ శాసనసభ నియోజకవర్గంలోని అశోక్ నగర్లో ఎంపీ నిధుల ద్వారా కోటి రూపాయలతో నిర్మించిన సాంస్కృతిక సంక్షేమ సంఘాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్, స్థానిక కార్పొరేటర్, ఇతర ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ పేదలు నివసించే బస్తీల్లో మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు.
సార్ని కొద్దిగా ముందుకు రమ్మండి, ప్రెసిడెంట్ సార్ కనబడతలేరు.
శ్రీధరనా శ్రీధర.
సార్ కొంచెం ముందర రండి సార్.
ఏదో డైరెక్ట్ నాకు కనెక్ట్ అయింది.
అందరు ఒక్క నిమిషం కూర్చోండి సార్.
కల్చరల్ వెల్ఫేర్ అసోసియేషన్ అంటే అశోక్ నగర్ సాంస్కృతిక సంక్షేమ సంఘం.
ఈరోజు హైదరాబాద్ నగరానికే తలమానికమైనటువంటి అశోక్ నగరు. అశోక్ నగర్ అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే అశోక్ నగర్గా ఇటు విద్యా సంస్థలకు, కోచింగ్ సెంటర్స్కు, కల్చరల్ యాక్టివిటీకి, మరి భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా ఉన్నటువంటి అశోక్ నగర్లో ఈరోజు ఒక మంచి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. సోషల్ యాక్టివిటీ జరుపుకోవడానికి అన్ని కాలనీస్లో సరైనటువంటి వసతులు లేకుండా, ముఖ్యంగా రిటైర్డ్ అయినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే మాతృమూర్తులు కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్లకు మరి ఉపయోగపడే విధంగా అంతటా మంచి కమ్యూనిటీ హాల్స్, కల్చరల్ సెంటర్స్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో ఒక పార్లమెంట్ సభ్యుడిగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం కానీ ఇటు జిహెచ్ఎంసీ కానీ ఈ ప్రయత్నం చేసి అన్ని బస్తీలలో కూడా ఒక కల్చరల్ సెంటర్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నగరానికి కూడా, హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా కాలనీలలో, బస్తీలలో ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులు కల్పించేటువంటి ప్రయత్నంలో నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది.